Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలి. ఇంకా ఇవాళ వీడియో అయితే అర్థమైపోయి ఉంటుంది. నాకైతే చాలా మెమరబుల్ అండి ఇవాళ. సో చాలా హ్యాపీ అనమాట. సో మేమందరం కలిసి ఇవాళ రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసుకోబోతున్నాము. చూసారా మా పిల్ల గ్యాంగ్. సో మా సిస్టర్ వాళ్ళ పిల్లలు, నా పిల్లలు, సో అన్నయ్య పిల్లలు అందరూ ఒకే చోట గ్యాదర్ అయ్యి మేము రాఖీ సెలబ్రేషన్ అయితే చేసుకోబోతున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. బుడ్డ చూడండి ఎంత బాగుందో. సో మా వాడైతే ఫుల్ డ్యాన్స్లే డ్యాన్సులు అండి. సో ఇలా రాఖీ సెలబ్రేషన్ చేసుకునే ముందు కొంచెం సేపు అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. దీని తర్వాత ఇంకా మేము రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసేసుకుంటాం. సో ఇంత సంతోషాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా, అందుకే వీడియో అయితే తీసేసాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel. And మనము ఇంకా కొంచెం సేపు అయితే ఎంజాయ్ చేసేసి మనము రాఖీ సెలబ్రేషన్స్కి అయితే వెళ్ళిపోదాం. మా వాడైతే డ్యాన్సులు వేసి వేసి అలసిపోయాడనమాట. కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుంటున్నాడు. సో సైలెంట్ అయిపోయాడండి కొంచెం సేపు. సో ఇంకా మేమైతే రాఖీ సెలబ్రేషన్స్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ మా గ్యాంగ్ అయితే కూర్చునేసారు. సో మా అన్నయ్య పిల్లలు, నా పిల్లలు, అలాగే మా సిస్టర్ వాళ్ళ పిల్లలు, ఇంకా అలాగే మేము కూడా మా అన్నయ్యకైతే రాఖీ అయితే కట్టేసామన్నమాట, మా 3 సిస్టర్స్. సో చాలా రోజుల తర్వాత మేము ఇలా అయితే గ్యాదర్ అయ్యామన్నమాట. అంటే మామూలుగా గ్యాదర్ అవుతాము, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కసారి అయితే వెళ్ళి మీట్ అయ్యే వాళ్ళము. ఇవాళ అయితే అందరూ కలిసి ఒకేసారి మేము ఇక్కడ రాఖీ సెలబ్రేషన్స్కి అయితే చేసుకుంటున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. మా అన్నయ్యకి అయితే ఆల్రెడీ కట్టేసామన్నమాట. సో ఇంకా పిల్లల గ్యాంగ్కి అయితే ఇప్పుడు రాఖీ సెలబ్రేషన్స్. అలాగే మా చిన్నన్నయ్య అయితే ఇక్కడ మిస్ అయ్యాడనమాట, ఊర్లో ఉండిపోయాడు. సో లాస్ట్ వీక్ మేము వెళ్ళినప్పుడు మా చిన్నన్నయ్యకి అయితే మేము కట్టేసాము. సో ఇప్పుడైతే లేడనమాట. సో ఇప్పుడైతే మేము మిస్ అవుతున్నాం. ఇంకా ఇప్పుడైతే పిల్ల గంగకి అనమాట రాఖీ సెలబ్రేషన్. నేను అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టేటప్పుడు ఆల్రెడీ షార్ట్ అయితే రిలీజ్ చేసేసాను అనమాట.
సో ఇంకా మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కమెంట్లో అయితే చెప్పండి. సో మేమైతే చాలా చాలా హ్యాపీ అనమాట. ఈసారి మాత్రము ఈ ఇయర్ చాలా మెమరబుల్గా అయితే నిలిచిపోయిందనమాట ఈ వీడియో అయితే మాకి. సో బుడ్డది చూడండి, చాక్లెట్ చూస్తుంది తినడానికైతే. సో అందరూ చాలా హ్యాపీ అనమాట పిల్లలు అయితే. ఇంకా మా వాడు వచ్చాడు చూడండి. ఇంకా అమ్ము అయితే రెడీగా ఉందండి రాఖీ కట్టడానికి తమ్ముడికైతే. సో వాడికి స్వీట్ వద్దంట అండి, డైరీ మిల్క్ చాక్లెట్ కావాలంట. సో అందరూ పిల్లలు ఉన్నారు కదా, అందుకే చాక్లెట్స్ అయితే తెప్పించాను. సో అప్పుడైతే హ్యాపీగా ఉంటారు కదా, అలాగే ఇలా రాఖీ కట్టించుకునేటప్పుడు ఏడవకుండా ఉంటారు, దానికి చాక్లెట్స్ అయితే తెప్పించాను. సో యాక్చువల్గా చిన్న పిల్లలు ఎక్కువ చాక్లెట్స్ తినకూడదండి, ఇంకా ఏం చేద్దాం, ఇంకా పిల్లలు ఉంటారు కదా. సో ఇలా అయితే కామ్గా ఉంటారు అనేసి చాక్లెట్స్ తెప్పించాను. ఇలా స్వీట్ పెడుతుంటే వాడికి ఏమో స్వీట్ వద్దంట, చాక్లెటే కావాలంట. సో ఇంకా ఫైనల్గా చాక్లెట్ అయితే ఇచ్చేసాము, కామ్ అయిపోయాడు తింటూ.
ఇంకా అమ్మ అయితే రాఖీ అయితే కట్టేసింది అనమాట. ఫైనల్గా చాక్లెట్ తింటూ సైలెంట్ అయిపోయాడు వాడైతే. ఇంకా ఇలా మా రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయిపోయిందండి పిల్ల గ్యాంగ్తో. చాలా హ్యాపీ అనమాట. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు, ఆడుకుంటూ పాడుకుంటూ డ్యాన్సులు వేస్తూ. మేము కూడా అంత హ్యాపీగా అయితే ఉన్నామన్నమాట ఈసారి. సో ఇదండి ఫుల్ వీడియో అయితే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో చూసారా, ఇంకా మా బుడ్డదైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇద్దరు తమ్ముళ్ళకి రాఖీ కట్టేసింది. సో అందుకే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా ఇదండి కంప్లీట్ వీడియో అయితే మీకు రాఖీ సెలబ్రేషన్స్ మా పిల్ల గ్యాంగ్తో అయితే అందరూ బాగా అలసిపోయారనమాట పాపము, వేస్తూ అలాగే ఆడుతూ పాడుతూ. సో ఫైనల్గా సక్సెస్ఫుల్గా మా వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. తప్పకుండా షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. సో మీకు నచ్చిన వాళ్ళకి తప్పకుండా షేర్ అయితే చేయడం మర్చిపోకండి.